Hi friend, calendar three part. Okay, మీరు చూసింది ఇప్పటివరకు గతంలో నేర్చుకున్న చాప్టర్స్ ఏంటంటే, చాప్టర్లో పార్ట్ ఏంటంటే వంద సంవత్సరాల మిగులు దినాలు ఎన్ని, రెండు వందల సంవత్సరాలకి ఎన్ని, మూడు వందల సంవత్సరాలకి ఎన్ని, నాలుగు వందల సంవత్సరాలకి ఎన్ని, ఇలా కొద్ది తేడాలు మనం అబ్జర్వ్ చేశాము. ఇదే విధంగా నెలకు మంత్ మంత్ వైజ్ మనం చేసుకుందాం. నెల, రోజులు, మిగులు దినాలు. అసలు ఈ మిగులు దినాలు అంటే ఏంటి మీకు ఈ కాన్సెప్ట్లో అర్థమవుతుంది. చూడండి, ఒక క్యాలెండర్లోని నెల ఆదివారంతో స్టార్ట్ అయ్యి ఏ రోజుతో అంతమవుతుందండి? మంగళవారం. కారణం ఏంది? వారానికి ఒక ఒక మంత్, ఫర్ ఎగ్జాంపుల్ జనవరి అనుకుందాం. జనవరికి థర్టీ వన్ డేస్ కాబట్టి జనవరి నెల ఒకరితో ఒకరితో ఆదివారంతో స్టార్ట్ అయ్యి మంగళవారంతో అంతమైపోతుంది. దానికన్నా ముందు చూడండి, ఆదివారం నుంచి శనివారం వరకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్న విషయం ఏంటండి? One week, yes or no? Right. ఒక వీక్, ఇది రెండవ వారం, ఇది మూడవ వారం, ఇది నాలుగవ వారం. అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక మంత్లో ఎగ్జాక్ట్లీగా వారానికి వారం సరిపోయే వారాలు ఎన్నైనాయండి? నాలుగు. అంటే వారం నుంచి మొదలుకొని చివరి వరకు. ఇక్కడ మిగులుతున్న దినాలు ఉన్నాయి చూడండి, వీటినే హాట్ డేస్ అంటారు, వీటినే మిగులు దినాలు అంటారు. ఓకే, ఇప్పుడు మీకు మిగులు దినాలు అంటే కాన్సెప్ట్ అర్థమైందా? రైట్. అంటే ఒక ముప్పై ఒక రోజు, ఇప్పుడు చూడండి, నెల ముప్పై ఒక రోజులు ఉంటే అందులో మిగులు దినాలు దినాలు ఎన్ని? మూడు. ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై రోజులు ఉంటే రెండు, ఇరవై ఎనిమిది రోజులు ఉంటే ఏముండే ఇంకా ఇరవై తొమ్మిది రోజులు ఉంటే ఒకటి. అర్థమైందా? రైట్. ఈ కాన్సెప్ట్లో చూడండి, నెల జనవరి, జనవరి నెలలో ఎన్ని రోజులు ఉంటాయి? ముప్పై ఒక్క రోజు. దీంట్లో మిగులుతున్న దినాలు ఎన్ని? మూడు. థర్టీ వన్కు త్రీ డేస్ అండి. రైట్. ఫిబ్రవరి, ఫిబ్రవరిలో ఎన్ని రోజులు ఉంటాయి? ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది. రెండు వేల పదహారుకి ఇరవై తొమ్మిది రోజులు వచ్చాయండి, అవునా? రైట్. ఇక్కడ ఇరవై ఇరవై ఎనిమిది రోజులు అంటే జీరో వాల్యూ, ఇరవై తొమ్మిది అంటే ఒకటి. Next February, March, April, May, June, July, August, September, October, November, December. Note చేసుకోవాలండి. నోట్ చేసుకుంటే మీకంటూ సమ్ వాల్యూ ఇక్కడ దొరుకుతుంది. మార్చ్కు thirty first, thirty, thirty first, thirty, thirty first, thirty first, thirty, thirty first, thirty, thirty first.
చూడండి, మార్చ్కి three two three two three three two three two three. Okay right. వీటినే హాట్ డేస్ అంటారు. జనవరి నెలలో మూడు రోజులు ఉంటాయి. ఫిబ్రవరి నెలలో సున్నా లేదా ఒక రోజుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మార్చిలో మూడు రోజులు, ఏప్రిల్లో రెండు రోజులు, మేలో మూడు రోజులు, జూన్లో రెండు రోజులు, జూలైలో మూడు రోజులు, ఆగస్టులో మూడు రోజులు, సెప్టెంబర్లో రెండు రోజులు, అక్టోబర్లో మూడు రోజులు, నవంబర్లో రెండు రోజులు, డిసెంబర్లో మూడు రోజులు. ఒకసారి ఇక్కడ టోటల్ వాల్యూ యాడ్ చేసి చూడండి. One two three four five six seven, ఎడాముల్లా ఇరవై ఒకటి. One two three four, value eight. ఇది వితౌట్ కౌంట్ కదా, అది లీప్ సంవత్సరంలో యాడ్ చేద్దాం. ఇక్కడ ఎంత అవుతుందండి? ఇరవై తొమ్మిది రోజులు. విత్ అది కౌంట్ అవుతే ఇరవై ఒకటి ప్లస్ ఎనిమిది ఒకటి ఎంత అవుతుంది ఇక్కడ? Thirty days. Observe చేయండి, ఇక్కడ ఇరవై తొమ్మిది రోజులు ఉంటే ఆరు కంటే తక్కువగా ఉండాలి కదండి కామన్గా హాట్ డేస్ అంటే, మిగులు దినాలు అంటే. ఇక్కడ ఇరవై తొమ్మిది అయింది అంటే దీనికి చేయాల్సింది ఏంది? ఏడుతోటి డివైడ్ చేయడం. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది పోతుంది ఎంత? వన్. ఒక సాధారణ సంవత్సరానికి మిగులుతున్న దినాలు ఎన్ని? వన్. ఈ ఆరు డేస్ నుంచి కూడా వన్ వచ్చింది. ఇక్కడ కూడా చూడండి థర్టీ, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది పోతే రెండు రోజులు. ఓకే, ఒక సాధారణ సంవత్సరానికి ఒక రోజు మిగులుతున్న దినాలు. నెక్స్ట్ ఒక లీప్ సంవత్సరం అయితే రెండు రోజులు. ఒక హార్డ్ హార్డ్ డేస్ ద్వారా కూడా మనం రాబట్టడం జరిగింది. ఓకే, అర్థమైంది కదా, ఇది నోట్ చేసుకోండి. రైట్, ఈ హార్డ్ డేస్ ద్వారా మనకేమైనా ఉపయోగమా? ఫస్ట్ రైట్, ఉపయోగం కాబట్టి మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఎలా ఉపయోగం? సేమ్ డేట్ మనకు ఒక CALENDAR లో డేట్ ఇస్తాడు, చెప్తాను చూడండి. ఒకటే CALENDAR. ఒక సాధారణ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో బుధవారం అయితే, క్వశ్చన్ రాస్తున్నాను. ఒక సాధారణ సంవత్సరం
అరే బోర్డు కొంచెం ఇక్కడ.
ఒక సాధారణ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన బుధవారం అయితే అదే సంవత్సరంలో జూలై ఏ వారం అగును? క్వశ్చన్ బాగా వినండి. ఒక సాధారణ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదిన, అది ఏ సంవత్సరం తెలియదు, కాకపోతే ఆ సంవత్సరం ఫిబ్రవరి తేదీన మాత్రం ఏ వారం అండి? బుధవారం. మరి అదే సంవత్సరం జూలై పద్దెనిమిదిన ఏ వారం అగును అంటున్నాడు. మన కాన్సెప్ట్ చూడండి, కావాల్సింది ఏది? ఫిబ్రవరి. ఫిబ్రవరి తర్వాత March, April, May, June, July. Okay, July ఏ డేట్ అండి? పద్దెనిమిదవ రోజు. ఓకే, ఇక్కడ మార్చ్లో మనకు ఏ రోజు అడుగుతున్నాడు? పద్దెనిమిది రోజులు గడిచిపోయాయి. ఫిబ్రవరిలో పద్దెనిమిది రోజులు గడిచిపోయాయి అంటే ఇక్కడ మనకు అడుగుతున్న సంవత్సరం సాధారణ సంవత్సరం. ఒక సాధారణ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదిన పద్దెనిమిది తేదీన బుధవారం అయితే ఇక్కడ ఫిబ్రవరి పద్దెనిమిది అన్నప్పుడు పద్దెనిమిది రోజులు కంప్లీట్ అయిపోయాయి. ఈ నెల మూడడానికి ఇంకా ఎన్ని రోజులు మనకు మిగులుతున్నాయి ఈ నెలలో? పది రోజులు అండి. సాధారణ సంవత్సరానికి ఇరవై ఎనిమిది రోజులే కదా, అంటే ఫిబ్రవరి నెలలో ఇంకా రిమైన్ మిగులుతున్న దినాలు పది రోజులు. మార్చిలో మిగులు దినాలు ఎన్ని? మార్చి నెల అనగా థర్టీ వన్ డేస్, అంటే ఇక్కడ మిగులుతున్న దినాలు మూడు. నెక్స్ట్ ఏప్రిల్లో మిగులుతున్న దినాలు ఎన్ని? రెండు రోజులు. మేలో మిగులుతున్న దినాలు ఎన్ని? మూడు. జూన్లో రెండు. జూలై మనకు ఆల్రెడీ అక్కడ డేట్ ఇచ్చేసింది పద్దెనిమిదవ తారీఖు నాడు అనేది. ఓకే, వీటన్నిటిని మొత్తం కౌంట్ చేయండి. Twenty, yes or no? Twenty, twenty five, twenty five plus thirteen అంతే కదండి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ థర్టీన్ కౌంట్ చేయండి, ఎయిట్ థర్టీ ఎయిట్. అంటే మనకు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి జూలై పద్దెనిమిది వరకు అవుతున్న రోజులన్నీ మొత్తం ముప్పై ఎనిమిది రోజులు. వారానికి వారానికి సంథింగ్ అక్కడ మధ్యలో గ్యాప్ అయినాయి, అయినా కూడా మిగులుతున్న దినాలను వీటిని కౌంట్ చేస్తాం. చేయండి ముప్పై ఎనిమిదిని ఏడు ఐదులా ముప్పై ఐదు పోతే మూడు రోజులు మిగులుతున్నాయండి. ఈరోజు ఏ వారం అంట? బుధవారం. బుధవారం బుధవారానికి మూడు రోజులు కలిపితే గురు, శుక్ర, శని. ఆ రోజు ఏ వారం అవుతుందండి? శనివారం. మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒక సాధారణ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదిన బుధవారం అయితే అదే సంవత్సరంలో జూలై పద్దెనిమిదిన ఏ వారం అగును అంటున్నాడు. అంటే ఈ క్వశ్చన్లో చూడండి, మనకు ఫిబ్రవరి నెల పద్దెనిమిది రోజుకు ముగిసిపోయింది. అంటే ఆ ఫిబ్రవరి నెలలో ఇంకా మిగులుతున్న దినాలు ఎన్నో మనం కనుక్కోవాలి. ఎన్ని మిగులుతున్నాయి? పది రోజులు.
ఓకే రైట్, పది రోజులు. ఇంకా ఫిబ్రవరి నెలలో ఈ మధ్యలో గ్యాప్లో మార్చ్లో మిగులుతున్న దినాలు ఏంటంటే మూడు, నెక్స్ట్ ఏప్రిల్లో రెండు, మేలో మూడు, జూన్లో రెండు, జూలైలో పద్దెనిమిదో రోజు. అదే రోజు అడుగుతున్నారు కాబట్టి ఈ టోటల్ వాల్యూ హార్డ్ డేస్ అంటే ఈ మిగులు దినాల ద్వారా మొత్తం రాబట్టుకుంటే థర్టీ ఎయిట్ డేస్ అవుతుంది. థర్టీ ఎయిట్ డేస్ను సెవెన్తో డివైడ్ చేస్తే వచ్చిన వాల్యూ త్రీ. ఈ త్రీ అంటే బుధవారానికి మూడు రోజులు కలపడము అని చెప్పేసి అర్థం. ఓకేనా, బుధవారానికి మూడు రోజులు కలిపితే మనకు శనివారంగా ఆన్సర్ వస్తుంది. ఇదే అండి ఈ క్వశ్చన్, బాగా అబ్జర్వ్ చేయండి. రైట్, ఇదే క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ చూపెడతాను. రైట్, ఇదే క్వశ్చన్ ఇలా ఈ మోడలే. రైట్, ఒక లీప్ సంవత్సరం అబ్జర్వ్ చేయండి. ఒక లీప్ సంవత్సరం జనవరి ఇరవై ఆరున మంగళవారం అయితే, జనవరి ఇరవై ఆరున మంగళవారం అయితే అదే సంవత్సరం జూన్ పదహారున ఏ వారం అగును? మళ్ళీ క్వశ్చన్, ఒక లీప్ సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఏ వారం అండి? మంగళవారం అయితే అదే సంవత్సరం అంటే ఉన్న క్యాలెండరే అదే సంవత్సరం ఏది? జూన్ జూలై సిక్స్టీన్త్ నా ఏ వారం? క్వశ్చన్ అబ్జర్వ్ అయిందా? రైట్, ఇక్కడ మనకు లీప్ సంవత్సరం అనేది కనబడుతుంది. ఓకే రైట్, మనకు అడుగుతున్నది ఎక్కడ నుంచి? హాట్ డేస్ ద్వారా రాబట్టుకోవాలి. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July. July ఏటండి ఏటండి పదహారు. ఈరోజు అడుగుతున్నాడు మనకు. రైట్, ఈ జనవరి ఇరవై ఆరు అన్నాడు. జనవరి ఇరవై ఆరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగులుతున్న దినాలు ఎన్ని ఇక్కడ? Five days. Yes or no? Thirty one days కదా, ఫైవ్ డేస్ మిగులుతున్నాయి. ఇక్కడ ఫిబ్రవరి నెలలో అది లీప్ సంవత్సరం అనబడుతుంది. లీప్ సంవత్సరం అనబడుతుంది. ఫిబ్రవరి నెలకు ఎన్ని రోజులు మిగిలిన దినాలు? ఒక్క రోజు. మార్చ్ మూడు, ఏప్రిల్ రెండు, మే మూడు, జూన్ రెండు ప్లస్. ఓకే, స్టెప్ విధానం అర్థమైంది కదా? రైట్, ఇప్పుడు చూడండి, ఫైవ్ ఫైవ్ సింపుల్ క్యాల్కులేషన్ కోసం ఇలాంటి అవసరం. నెక్స్ట్ ఫైవ్, ఇక్కడ ఏమవుతుంది? మొత్తం ఫిఫ్టీన్, ఇక్కడ మిగిలిపోయింది సిక్స్టీన్ ప్లస్ ఒకటి ఎంత? Seventeen, thirty two. ఈ థర్టీ టూ వాల్యూస్ మనం చేయాల్సింది ఏంది?
ఏడుతోటి ఏడము ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది పోతే నాలుగు రోజులు ఇక్కడ మిగులుతుంది. అంటే ఈరోజు ఏ వారం మనం భావించాము? మంగళవారం. మంగళవారానికి నాలుగు రోజులు కలపండి. మంగళ తర్వాత బుధ, గురు, శుక్ర, శని. One two three four. Okay, అర్థమైందా? ఇక్కడ ఒక ఒక లీప్ సంవత్సరం జనవరి ఇరవై ఆరున మంగళవారం అయితే అదే సంవత్సరంలో జూన్ పదహారున ఏ వారం అవును అంటే జనవరిలో ఇంకా మిగులుతున్న దినాలు ఐదు, ఫిబ్రవరిలో అది లీప్ సంవత్సరం కాబట్టి ఒక రోజు వస్తుంది, మార్చిలో మూడు రోజులు, ఏప్రిల్లో రెండు రోజులు, మేలో మూడు రోజులు, జూన్లో రెండు రోజులు, జూలైలో పదహారు. వాడు ఇచ్చిన డేటే అక్కడ రాసుకోవాలి. వచ్చిన వాల్యూ ఎంత అండి? థర్టీ టూ. థర్టీ టూకి ఏడుతో డివైడ్ చేస్తే నాలుగు మిగులుతుంది. ఈ నాలుగే మంగళవారం కలిపితే శనివారంగా మారుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ విషయమైనా నాకు తెలియజేయాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, నా మోర్ అప్డేట్ కావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, all the best. Right, thank you.